భక్తులందరికీ హరే కృష్ణ అండి. ఈ కొత్త సంవత్సరంలో మొట్టమొదటి ఏకాదశి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీ రేపు శుక్రవారం పుత్రదా ఏకాదశి వస్తుందండి. ఈ పుత్రదా ఏకాదశి యొక్క మహాత్మ్యంలో శ్రీకృష్ణుడు మరియు యుధిష్ఠిర మహారాజు మధ్యలో జరిగిన సంవాదం గురించి ఒకసారి చెప్పుకుందామండి. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో అంటున్నారు, రాజన్, పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పుత్రదా ఏకాదశి. ఈ పుత్రదా ఏకాదశి యొక్క మహాత్మ్యంలో శ్రీకృష్ణుడు ఇలా అంటున్నారు, రాజన్, పూర్వకాలంలో భద్రావతి అనే నగరాన్ని సుకేతుమానుడు అనే ఒక ధర్మాత్మ రాజు పరిపాలిస్తున్నాడు. ఆయన భార్య పేరు సేవియా. ఎన్నో దాన ధర్మాలు చేశారు, ఎన్నో యజ్ఞ యాగాదులు చేశారు దంపతులు ఇద్దరు కూడా. ఈ సుకేతుమానుడు చాలా ధర్మాత్ముడు, బుద్ధిమంతుడు, దాన ధర్మాలు చేయడంలోనూ ప్రజల్ని తన కన్నబిడ్డలుగా చూసుకునేవారు. అన్ని సుఖ సౌఖ్యాలు ఉన్నాయి, కానీ ఆయనకి సంతానం లేరు. దంపతులిద్దరూ కూడా ఎంతో చింతించేవారు, అయ్యో ఇన్ని ధర్మ దాన ధర్మాలు చేస్తున్నాము, ఇంత చక్కగా రాజ్యపరిపాలన చేస్తున్నాము, అయినా కూడా సంతాన ప్రాప్తి లేదు, పిల్లలు లేరు అని చెప్పి వారు బాధపడేవారు. ఒకసారి మహారాజు సుకేతుమానుడు జీవితం మీద విరక్తి కలిగింది ఆయనకి. సంతానం లేరు, నా తర్వాత ఎవరు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తారు, నా తర్వాత నా పితృదేవతలకి ఎవరు పిండ ప్రదానం చేస్తారు, తర్పణం ఎవరు వదులుతారు, నా తర్వాత ఈ ప్రజల్ని ఎవరు చూసుకుంటారు అని చెప్పి చాలా దుఃఖపడ్డారు. ఈ విధంగా ఆలోచిస్తూ ఒకసారి జీవితం మీద విరక్తి కలిగి అడవి అడవికి వెళ్ళాడు. అడవిలో విహరిస్తూ విహరిస్తూ చాలా దప్పిక అయిపోయింది, చాలా దాహం అయిపోయింది, చాలా ఆకలి అయిపోయింది ఆయనకి. అలాగే ఆకలితోటి దప్పికతోటి తిరుగుతూ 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 ఒక అద్భుతమైన ఒక సరోవరాన్ని చూశారు అక్కడ. ఆ సరోవరం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేసరికి చాలామంది ఋషిమునులు అక్కడ తపస్సు చేస్తున్నారు.
ఈ సుకేతుమానుడు వారి అందరికీ ప్రణామం చేశారు. అప్పుడు ఋషిమునులు దగ్గరికి వచ్చారు. ఈయన్ని చూడగానే వారికి అర్థమైపోయింది, అయ్యా మీరు సంతానం కోసం పరితపిస్తున్నారు కదా. అవును స్వామి, ఎంతో కాలం నుంచి సంతాన ప్రాప్తి కోసం, ఒక ఉత్తమ పుత్రుడు కోసం ఎంతో ప్రయత్నించాను, అన్ని దాన ధర్మాలు చేశాను, యజ్ఞయాగాదులు చేశాను, కానీ ఇప్పటి వరకు నాకు సంతానం కలగలేదు అని రాజు అంటారు. అప్పుడు అక్కడ ఉన్న మునులు అంటారు, రాజన్ మీరు అన్ని దాన ధర్మాలు, వ్రతాలు, యజ్ఞయాగాదులు అన్నీ చేశారు, కానీ ఏకాదశి వ్రతం ఎప్పుడు చేయలేదు మీరు. కనుక ఉదయం నుంచి మీరు తిరుగుతూ వచ్చారు, ఏమీ తాగలేదు, ఏమి తినలేదు. నిజానికి భగవంతుని సంకల్పం వలన ఈరోజు పుత్రద ఏకాదశి కనుక ఈరోజు మీరు రోజంతా కూడా ఉపవాసం ఉండండి, రాత్రి జాగరణ ఉండండి మీ యొక్క భార్యతో కలిసి. ఈ విధంగా అన్ని ఏకాదశులు చేయండి, మీకు తప్పకుండా సుపుత్రుడు, ఉత్తమ పుత్రుడు, భక్తుడు, ధర్మాత్ముడు మీకు జన్మిస్తారు అని ఆ ఋషి, ఆ ముని బృందం అంటారు. అప్పుడు మహారాజు చాలా ఆనందపడిపోతారు. అబ్బా, ఈ ఋషిమునులు నాకు ఇప్పటికీ సరైన దారి చూపించారు అంటూ తాను రాజ్యానికి వెళ్తారు. తన భార్య సేవ్యాతో కలిసి అన్ని ఏకాదశుల్ని పాటిస్తారు. తర్వాత ఇద్దరు కలిసి ఏకాదశి యొక్క నిష్టను కలిగి అన్ని వ్రతాలు, అన్ని ఏకాదశి వ్రతాలని పాటిస్తారు. సంవత్సరం అంతా కలిగే ఏకాదశులన్నింటినీ. ఈ పుత్రద ఏకాదశి యొక్క ప్రతిఫలంగా వారికి సుపుత్రుడు జన్మిస్తారు. ఒక సౌందర్యవంతుడైన ధర్మాత్ముడైన పుత్రుడు జన్మిస్తారు. ఇంతటితోటి మహారాజు చాలా ఆనందపడిపోతారు. నేను ఎన్నో యజ్ఞయాగాదులు చేశాను, ఎన్నో వ్రతాలు చేశాను, కానీ ఏకాదశి వ్రతం ఇప్పటి వరకు చేయలేదు. కనుక ఈ పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రేపు పదవ తేదీ శుక్రవారం, రేపు వచ్చే ఏకాదశి పుత్రద ఏకాదశి. అలాగే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, మోక్షద ఏకాదశి, పుత్రద ఏకాదశి, ఇలా చాలా పేర్లు ఉన్నాయండి. పుత్రద ఏకాదశి, పవిత్ర ఏకాదశి, ఇలా చాలా రకాల పేర్లు ఉన్నాయండి. అలాగే పవిత్రారోపణ ఏకాదశి అని ఇంకో పేరు కూడా ఉంది. చూడండి ఎన్ని పేర్లు ఉన్నాయో. కనుక ఎవరికైతే సంతానం లే లేదు, అలాగే పుత్రుడు కోసం పరితపిస్తున్నారు, వారు తప్పకుండా రేపు పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే ఈ పుత్రద ఏకాదశిని తప్పకుండా పాటించండి. మీకు తప్పకుండా సుపుత్రుడు, భక్తుడు జన్మిస్తారు. అలాగే ఈ శనివారము పారాయణం అండి, సూర్యోదయం తర్వాత ఏడు నలభై నాలుగు నిమిషాలకి లోపల పారాయణం చేయాలి. అలాగే ద్వాదశి గడియలు శుక్రవారము ఉదయము తొమ్మిది ముప్పై ఎనిమిది నిమిషాల నుండి శనివారము ఉదయము ఏడు నలభై నాలుగు నిమిషాలు ఈ మధ్యకాలంలో తులసి పత్రాల్ని కొయ్యకూడదు.
ద్వాదశి గడియలలో తులసి పత్రాలని ఎప్పటికీ కోయకూడదు, మిగతా అప్పుడు కోయచ్చు. కనుక ఏకాదశి ముందు రోజు, ఏకాదశి రోజు మనం తులసి పత్రాలని సంగ్రహించి ద్వాదశికి కావాల్సిన పూజకు కావాల్సిన పత్రాలని మనం సంగ్రహించి ముందుగానే పెట్టుకోవాలి. ఈ విధంగా రేపు శుక్రవారం వచ్చే పుత్రద ఏకాదశిని మనం అందరం తప్పకుండా పాటిస్తాము. ఈ ఏకాదశి అన్ని వ్రతాల్లో సర్వోత్తమైనది ఏకాదశి వ్రతం. కృష్ణ భక్తిని ఇచ్చేదే ఈ ఏకాదశి వ్రతము. హరే కృష్ణ.